ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. వైద్య విద్యార్థులు రేపటి సమాజానికి సేవ చేయబోయే వైద్యులు. మీరు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని, తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తన, స్నేహ వాతావరణం, అలవాట్లపై ఎప్పటికప్పుడు దృష్టి ఉంచాలని జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి అన్నారు. సోమవారం మహబూబ్ నగర్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కొత్తగా చేరిన ఎంబీబీఎస్ ఒకటవ సంవత్సరం విద్యార్థులు, వారి తల్లిదండ్రుల కోసం ఓరియంటేషన్ కార్యక్రమం, అలాగే సీనియర్ విద్యార్థుల కోసం యాంటీ ర్యాగింగ్ అండ్ మాదక ద్రవ్యాల అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ డి జానకి హాజరై విద్యార్థులకు ప్రేరణాత్మక సందేశం అందించారు. విద్యార్థులు బైక్పై ప్రయాణించే సమయంలో హెల్మెట్ ధరించడం తప్పనిసరి. యువతలో మాదక ద్రవ్యాల వాడకం ప్రమాదకరం. ఒక తప్పు నిర్ణయం జీవితాన్ని చీకటిలోకి నెడుతుంది. ర్యాగింగ్ లేదా డ్రగ్స్ వంటి నేరాలకు దూరంగా ఉండి మీ లక్ష్యాల వైపు దృఢ నిశ్చయంతో సాగండి అని సూచించారు. అలాగే ర్యాగింగ్ తీవ్రమైన నేరంగా పరిగణిస్తామని, ఇలాంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. అందువల్ల విద్యార్థులు స్నేహపూర్వక వాతావరణంలో జూనియర్లకు ప్రోత్సహించాలని, కానీ భయపెట్టడం, అవమానించడం, హింసించడం మానుకోవాలని ఆమె హెచ్చరించారు. అలాగే జూనియర్ విద్యార్థులకు సూచిస్తూ సీనియర్లతో మాట్లాడేటప్పుడు ఏదైనా డౌట్ ఉంటే కలిసిమెలిసి తెలుసుకోవాలి. ప్రతిదీ ర్యాగింగ్గా భావించకుండా స్పోర్టివ్గా తీసుకోవాలని, అయితే ఒకవేళ మితిమీరిన ప్రవర్తన ఎదురైనట్లయితే వెంటనే 100 నంబర్కి లేదా కాలేజీ యాంటీ ర్యాగింగ్ కమిటీకి లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎస్పీ విద్యార్థుల భద్రత కోసం పోలీస్ శాఖ she team, AHTU ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి medical superintendent doctor Ramana, academic vice principal doctor Kiran Mayi, Mahabubnagar rural CI Gandhi Naik, women police station inspector Srinivas, IT cell incharge Raghavender, college faculty సభ్యులు, విద్యార్థులు, she team, AHTU కళాబృంద సభ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా అబ్జర్వేషన్కి వచ్చింది. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే సూపర్విజన్ మస్ట్ అండ్ should ఉండాలి. అంటే చిన్నప్పుడు ఆ సరైన దారిలో నడవకపోతే మనం ఒక తిట్టో కొట్టో చెప్తాం, కానీ ఇప్పుడున్న జనరేషన్లో తిట్టడం కానీ కొట్టడం కానీ చేయడానికి లేదు. మనం ఏదైనా సరే ప్రేమతో ఓపికతో చెప్తేనే ఇప్పుడు ఉంటున్న పిల్లలు వింటున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ మా పోలీస్ అనుమానపడి ప్రతిదీ ఫోన్ తీసుకొని చూడడం అంత అవసరం లేదు. బట్ పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నేను నా మదర్ దగ్గరకో మా ఫాదర్ దగ్గరకో వెళ్తే నేను ఆ సమస్యలో నుంచి బయటపడవచ్చు అనే నమ్మకాన్ని మీరు ఇవ్వగలగాలి. అది ఇవ్వాలంటే అసలు వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం కంపల్సరీ రావాలి. సో that వాళ్ళ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ తో పాటు వాళ్ళ 300 డిగ్రీస్ అంటే కంప్లీట్ గా వాళ్ళు ఎట్లా పరిణామం చెందుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. మనం సీట్ వచ్చింది కదా అని సీట్ వదిలేసి మళ్ళీ ఫైనల్ ఇయర్ లో వచ్చాక నా బాబు అలాంటి అలవాట్లకు గురయ్యాడు, మా పాప ఇలా చేసింది అనేసి బాధపడితే ప్రయోజనం ఉండదు.
హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఇక్కడంతా సేఫ్టీ చాలా బాగుంది, దాంట్లో ఏం కాంప్రమైజ్ అయ్యేదేం లేదు. కానీ మనము పేరెంట్స్ గా మన ఇక్కడ నేను చూస్తున్నంత మటుకు లాస్ట్ 1.5 ఇయర్ లో ఈ కాలేజ్ నుంచి నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. మీకు మీరు భయపడాల్సిన పని కూడా లేదు. ర్యాగింగ్ జరుగుతుంది అలాంటివి కూడా ఏమీ లేవు. ర్యాగింగ్ ఫ్రీగానే ఉంది. సో దాంట్లో మీరు భయపడాల్సిన ఏ విషయము లేదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే మన పిల్లల్ని మనం ఇంకా జాగ్రత్తగానే చూడాలి. ఎంత ముసలి వాళ్ళైనా పేరెంట్స్కి పిల్లలు పిల్లలుగానే కనిపిస్తారు. సో మనం వాళ్ళు ఫ్యూచర్లో సరిగ్గా వాళ్ళు షైన్ అవ్వాలంటే ఇప్పుడు ఈ 4 చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఈ రీసెంట్ ట్రెండ్స్ చూస్తున్నట్లయితే వాళ్ళది ఫిజికల్ అపియరెన్స్ సడన్ గా వెయిట్ తగ్గిపోవడము, ఆ కళ్ళన్నీ ఎర్రబడము, లేదంటే ఎమోషనల్ గా ఏదైనా డబ్బులు కావాలనేసి పదే పదే మీ పిల్లలు ఆ 22 లక్షల మందిలో మీ పిల్లలు ఆ 5% పిల్లల్లో మీ పిల్లవాడో లేదంటే మీ అమ్మాయి ఉన్నారు అంటే చాలా గ్రేట్ కదా. ఖచ్చితంగా దానికి నేను అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. బట్ వాళ్ళు ఫ్యూచర్ లో కూడా అంతే షైన్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా వాళ్ళని పట్టించుకోవాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా లైట్ తీసుకోవద్దు. పిల్లలు చెప్పేది వినాలి, మనం గైడ్ చేసేది కూడా గైడ్ చేయాలి. సో ఈ పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా నేను మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఇదే. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఫ్యూచర్ లో మీ పిల్లలు మరింత షైన్ అవుతారని ఏకే కదా ఇక్కడ ల్యాండ్ అయ్యారు. సో ఇందాక మనకు సూపరింటెండెంట్ గారు చెప్పినట్లు, మేడం వాళ్ళు చెప్పినట్టుగా గాంధీగా ఉన్న కాలేజ్ మరి ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. మెడికల్ కాలేజ్ ఉంటుంది, ఫర్దర్ ఫ్యూచర్ లో మీరు చూస్తారు. సో మేము 2-3 థింగ్స్ చెప్పడం కోసం రావడం జరిగింది. ఫస్ట్ థింగ్, ఇంటర్ అయిపోయింది, నీట్ వచ్చేసింది. ఎన్ని నెలలైంది, ఏ రోజు రాగా ఎంజాయ్ చేశారు. Netflix, Prime, Jio Star, what not everything అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ ఫామ్లోకి రావాలి, లేకపోతే ప్లేయర్గా స్టూడెంట్గా ఫెయిల్ అయిపోతాం. ఈ 5 అంటే మీరు ఈ 5.5 years course lakhs members రాశారు NEET exam throughout the country. Only 1 lakh throughout the country select అయింది, అంటే 5%. అంటే మీరు జమ్మే కదా దాంట్లో, అది కంటిన్యూ చేయకపోతే మరి పీజీ సీట్స్ ఎన్ని? నేను డాక్టర్ అయిపోయినా అంటే ఫ్యూచర్ బ్లాక్ బోర్డ్ ఇంకేం కనబడి. ఇక్కడైతే మాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. బట్ నేను మీకు చెప్పేది, సపోజ్ మీరు వెళ్తున్నారు, మెస్కి వెళ్తున్నారు, సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఎవరో పిలుస్తారు, నీ పేరేంటి అని అడుగుతారు, అంతే, ఏం అడగరు. అప్పటికే ఇంకా నెత్తి మీద కుండ పెట్టుకున్నట్టు ఏడ్ చేస్తే ఇంకెవ్వరు మాట్లాడించారు మిమ్మల్ని. సో ఇంట్రడక్షన్కి ర్యాగింగ్కి చాలా తేడా ఉంటుంది. సీనియర్స్ సపోర్ట్ లేకుండా ఏ ప్రొఫెషన్ కాలేజ్లోనన్నా మనం ముందుకెళ్ళలేం. Not only medicine, engineering అయినా ఏదైనా సరే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, వాళ్ళ గైడెన్స్ ఉండాలి. ఏం రికార్డ్స్ ఉంటాయి, ఏం ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ ఎగ్జామ్ ఎట్లా చదవాలి, ఏ టీచరు I mean A faculty ఇక్కడే సార్ట్ అవుట్ చేసుకోండి. లేదు మేజర్గా ఉంది అంటే మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పొచ్చు.
సో మీరు కాల్ చేసినా కూడా సరిపోతుంది. సో దాంట్లో మాత్రం మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. కాలేజ్లో హ్యాపీగా చదవచ్చు, హ్యాపీగా తిరగవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి ఇంటర్ వరకు ఎట్లుంటుంది? చాలా ప్రొటెక్టివ్ లేయర్లో ఉంటాం మనం. లైఫ్ సైకిల్ ఆఫ్ బటర్ఫ్లై అంటే నాకంటే మీకు ఎక్కువ తెలుసు, నేను సైన్స్ స్టూడెంట్ కాదు, మ్యాథ్స్ స్టూడెంట్. సో ఆ ప్యూపా స్టేజ్ నుంచి బటర్ఫ్లై స్టేజ్ ఆ మధ్యలో చూసుకోవాలి. లేదంటే అన్నెసరిగా బ్యాడ్ థింగ్స్కి మనం డీవియేషన్, డిస్ట్రాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో మీ అందరికీ తెలుసు, బూజింగ్, సిగరెట్ తాగడము, ఇంకా బియాండ్ that drugs, friends అలవాటు చేయడము. సో చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, డిసిప్లిన్ లేకపోతే సక్సెస్ అనేది రాదు. హార్డ్ వర్క్ ఓకే, కానీ మనకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఉండాలి ఖచ్చితంగా, ఎస్పెషల్లీ గర్ల్స్కి. ఎందుకంటే కాలేజ్లో చూస్తున్నట్లయితే ఈ ప్రొఫెషనల్ కాలేజెస్లో 70%